గీసి గీసి గుండు గీసి రాసి రాసి సున్నం రాసి మసిబూసి మారడిగాయ చేసి అన్నట్టుగా తయారయ్యింది కోల్కతా లేడీ డాక్టర్కు సంబంధించిన అఘాయిత్యము అలాగే హత్య. దాదాపు 36 గంటల పాటు డ్యూటీ చేసినటువంటి ఆ డాక్టర్ సెమినార్ హాల్లో ఆ మిడ్ నైట్ కూర్చొని కాసేపు చదువుకొని అక్కడే ఆమె అలా పడుకుంది. కొంతమంది వచ్చారా, ఒకడొచ్చాడా అదంతా తెలియాల్సింది. కానీ ఒకడిని మాత్రం అరెస్ట్ చేశారు. వాడి పేరు sanjay roy. ఇమీడియట్గా 3-4 రోజుల్లోనే వాడిని అరెస్ట్ చేశారు. వాడిని తీసుకెళ్లి పోలీస్ కస్టడీలో కూర్చోబెట్టారు. వాడు ఇప్పుడు మాట మారుస్తున్నాడండి. అందుకే నేను గీసి గీసి గుండు గీసి అని చెప్పి మొదలెట్టాను ఈ వీడియో. మసిబూసి మారడిగా చేసి ఏంటంటో చేస్తున్నారు కేసుని. ఎందుకంటే వాడు నిందితుడు నేనే చేశాను, కావాలంటే నన్ను ఉరితీసుకోండి అని చెప్పి మాట్లాడాడు అని చెప్పి పోలీసులే బయటికి విడుదల చేశారు వాడికి సంబంధించిన స్టేట్మెంట్ను. కానీ ఇప్పుడు సిబిఐ వాళ్ళు అని కూర్చోబెట్టి ప్రశ్నిస్తూ ఉంటే, అయ్య బాబోయ్ నేను చేయలేదండి, నన్ను ఇరికించారండి, నేను అక్కడికి వెళ్ళానండి, వెళ్ళడం నిజం, కానీ అప్పటికే ఆమె మరణించింది, నాకేం సంబంధం లేదు, వేరే ఎవరో చేస్తే అది నా మీద వేస్తున్నారు. ఇదనమాట నిందితుడు sanjay roy వీడిచ్చినటువంటి సమాధానాలు. ముఖ్యంగా పాలీగ్రాఫ్ టెస్ట్ లోపల ఏమేం క్వశ్చన్స్ వేశారు, ఆన్సర్స్ వేశారు, జనరల్గా రిలీజ్ చేయరు. కానీ సిబిఐ ఏం చేసిందంటే కండెన్స్ చేసి వాడు ఏం చేస్తున్నాడు అన్న విషయాన్ని సమాజానికి అర్థం కావాలి అని చెప్పి కొన్ని విషయాలు చెప్పారు. వాడు అస్సలు నేను చేయనే చేయలేదు అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వాడు సమాధానాలు ఇస్తున్నాడు అన్నది మాత్రం సారాంశం. ఎందుకంటే జాతీయ మీడియాలో వచ్చినటువంటి కథనాలు అవన్నీ కూడా దీనికి సంబంధించి పబ్లిష్ అయ్యాయండి. అంతకు ముందేమో ఎస్ నేనే చేశాను, నన్ను ఉరితీసుకో అని కేర్లెస్గా సమాధానం ఇస్తున్నాడు అని చెప్పి పోలీసులు చెప్పారు. ఆ వీడియో కూడా మనం పెట్టుకున్నాం 4-5 రోజుల క్రితం, మీరు చూస్తే ఉంటుంది ఆ వీడియో. కానీ ఇప్పుడు నేను చేయలేదు, నాకు సంబంధం లేదు, నన్ను ఇరికిస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నాడు. అయితే జనరల్గా సిబిఐ ఏం చేస్తుంది, కన్ఫరంటేషన్ చేస్తుంది. రకరకాల ఆధారాలు చూపించి ప్రశ్నలు సంధిస్తూ ఉంటే అక్కడ నేను లేనే లేను, నేను లేనే లేను అని చెప్పి బుకాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి వీడియో లోపల క్లియర్గా నువ్వు లోపలికి వెళ్తున్నది ఉంది కదా అని చెప్పి అంటే, వెళ్ళాను వెళ్ళాను కానీ అప్పటికే ఆమె మరణించింది అని చెప్పి సమాధానం ఇచ్చాడు. ఆ సమాధానం కూడా ఎందుకు ఇచ్చాడు? నువ్వు లోపలికి వెళ్ళింది, ఆ సెమినార్ హాల్లోకి వెళ్ళింది, CCTV footage దొరికింది, చూడు ఒకసారి చెప్పు ఆన్సర్ అనగానే వెళ్ళలేదు అంటే మళ్ళీ ఏమవుతుందని చెప్పి వెళ్ళాను కానీ అప్పటికే ఆమె మరణించింది, నాకు సంబంధం లేదంటాడు. ఇప్పుడు అర్థమైందండి మీకు. ఒక వారం రోజుల క్రితం అరుణా షాన్బాగ్ అనే ఒక సెన్సేషనల్ కేసు, ఒక నర్సుకు సంబంధించిన కేసు మనం మాట్లాడుకున్నాం. ఎందుకు మాట్లాడుకున్నామో తెలుసా? ఒక పెద్ద కేసు, భారతదేశంలో జరిగినటువంటి ఒక కీలకమైనటువంటి కేసు, చట్టంలో ఎన్ని లొసుగులున్నాయో చెప్పేటటువంటి కేసు అర్థం చేయించాలనేది నా ప్రయత్నం. దాంతోపాటు ఆ అరుణా షాన్బాగ్ కేసులో నిందితుడికి ఎంత శిక్ష పడిందండి చూశారు కదా నేను పెట్టిన వీడియోలో. ఆ తర్వాత వాడు బయటకు వచ్చాడు, ఏమేం చేశాడు ఏంటి మొత్తం నేను మాట్లాడాను అందులో. సేమ్ ఇప్పుడు ఆ కేసులాగే ఈ కేసు అవుతుందా అన్నటువంటి సందేహాలు వస్తున్నాయి. ఇప్పుడు వీడు నేను చేయలేదు, నేను చేయలేదు, నాకు సంబంధం లేదు అని చెప్పి బుకాయించడం మొదలెట్టాడు అనుకోండి, పొంతనలేని సమాధానాలు చెప్తున్నాడు అనుకోండి, ఒకసారి చేశాను అని ఒకసారి చేయలేదని కావాలని చెప్పి మానసిక చాంచల్యం ఉన్నట్టు, చిత్త చాంచల్యం ఉన్నట్టు యాక్ట్ చేసి అట్లా కూడా చేస్తారు కొంతమంది. డాక్టర్ సర్టిఫికెట్లు తెచ్చుకొని, మెంటల్ తగ్గించే డాక్టర్ల సర్టిఫికెట్లు తెచ్చుకొని కోర్టు కేసుల నుంచి బయటపడాలి అని చెప్పి కూడా చాలామంది ప్లాన్ చేస్తారు. సో అట్లా ఏమైనా వీడు చేస్తున్నాడా, ఇంకా ఇంకెవరెవరు ఉన్నారు అందులో, ఇవన్నీ కూడా తెలియాల్సింది. అయితే సిబిఐ మరోపక్క ఆ కాలేజ్ ప్రిన్సిపాల్, అదే మాజీ ప్రిన్సిపాల్ అందాం, ప్రస్తుతానికి తీసేశారు కదా వాడిని, వాడి ఇంటికి వెళ్ళి సోదాలు నిర్వహించింది సిబిఐ నిన్న, ఏమైనా దొరుకుతాయా ఏంటి అని. అంటే ఆ అమ్మాయికి సంబంధించిన అఘాయిత్యానికి సంబంధించిందనే కాదు, ఇంకా వేరే వేరే లింక్స్ ఏమైనా దొరుకుతాయా అని. ఎందుకంటే తీగ లాగుతూ ఉంటే చాలా పెద్ద డొంక కదులుతుందండి ఒక్కొక్కసారి. చాలా చిన్నది అనుకుంటాం, ఒక్కొక్కసారి లాగితే చాలా పెద్ద డొంక ఉంటుంది. ఈ మధ్య కూడా మనము కొన్ని మీడియా ఛానల్స్లో మీరు చూడొచ్చు, స్టింగ్ ఆపరేషన్స్ అవి ఇవి, ఏదో చిన్న కేసు లాగా ఉంటుంది, లాగితే చాలా పెద్ద పెద్ద విషయాలు తెలుస్తాయి. సో అలాగే సేమ్ ఇప్పుడు కోల్కతా ఆ లేడీ డాక్టర్ అఘాయిత్యానికి సంబంధించి ఇంకా ఏమేం తెలుస్తాయి అనేది చాలా ప్రశ్నార్థకంగా మారింది. భారతదేశంలో అంటే ఖచ్చితంగా ఇటువంటి అఘాయిత్యాలు జరిగాయి అని అంటే శిక్ష ఖచ్చితంగా సీరియస్గా పడాలి, తొందరగా పడాలి. దాంతోపాటు బుక్ అవుతున్నటువంటి కేసుల కంటే బుక్ కానటువంటి కేసుల సంఖ్య చాలా ఎక్కువ అన్నది మనందరికీ తెలిసిందే. సో బుక్ కానటువంటి కేసులు అట్లా ఏమన్నా ఉన్నా కానండి ఎవ్వరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. మా పరువు పోతుందేమో, అదవుతుందేమో, ఇది అవుతుందేమో. ఎవరైనా సరే లైంగిక వేధింపులకు పాల్పడుతూ ఉన్నారు అనంటే ఫస్ట్ స్టెప్లోనే ఇమ్మీడియట్గా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఇవన్నీ చెయ్యాలి. తల్లిదండ్రులు, పెద్దలు వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి, కంప్లైంట్ ఫైల్ చేయాలి. లైంగిక వేధింపులు అవి కాస్త వదిలేశారు అని అంటే ఈవ్ టీజింగ్, లైంగిక వేధింపుల నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాయి. అందువల్ల చాలా చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటివి ఉంటాయి. కొన్నేమో ఆపర్చునిస్టిక్ క్రైమ్ అని చెప్పి పిలుస్తారు. అంటే అవకాశం దొరికింది కదా అని చెప్పి అక్కడ నేరం చేయడం. లైక్ దిశ సంఘటన, నిర్భయ సంఘటన, ఆ రెండు కూడా అవకాశం చిక్కింది, అర్ధరాత్రి అమ్మాయి ఒంటరిగా కనిపించింది, నలుగురు మొగాళ్ళు, ఐదుగురు మొగాళ్ళు ఇంకో కేసులో, సో వాళ్ళు ఆమె మీద అఘాయిత్యానికి పాల్పడడం. సో ఇటువంటి కేసెస్లో కూడా అండి పోలీసులు అయితే వేగంగానే ఆధారాలు కనుక్కున్నారు. దాదాపు రెండు కేసెస్లో కూడా, నిర్భయ అండ్ దిశాకు సంబంధించి వాళ్ళు ఎవరో కూడా చెప్పగలిగారు, అంతా అయింది. కానీ శిక్షలు పడడానికి చాలా చాలా కాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. శిక్షలు వెంట వెంట వేగంగా పడుతూ ఉంటాయండి. డెఫినెట్గా న్యాయ వ్యవస్థ మీద మరింత నమ్మకం అనేది ప్రజలకు కలుగుతుంది. శిక్ష చాలా వేగంగా ఉండాలి. కాల్చిపారేయడాలు ఇవనే కాదు నేను చెప్తున్నది, కోర్టు నుంచి పడేటటువంటి శిక్షనే అమ్మాయిల మీద అఘాయిత్యాలకు పాల్పడే వాళ్లకు శిక్ష వేగంగా పడాలి. వాళ్ళకే కాదు, ఆ పెంచినటువంటి తల్లిదండ్రులకు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా శిక్ష పడాలి.
పేదవాళ్ళమండి మేము అని చెప్పి అన్నారనుకోండి, అయితే వైట్ రేషన్ కార్డు కట్ చేసేసేయాలి. వాళ్ళు ఏ రకమైనటువంటి ప్రభుత్వ సబ్సిడీలు కానీ సంక్షేమ పథకాలకు కానీ అనర్హులు ఆ కుటుంబము అని చెప్పి ప్రభుత్వం ప్రకటించాలి. అటువంటివన్నీ చేసి చాలా సీరియస్గా చేస్తే తప్ప ఈ నేరాలు అనేవి అదుపులోకి రావు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో రాయండి. అది విషయం. ధన్యవాదాలు.